నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక భార్యాభర్తల విడాకులు కథ. ఇది జరిగిన కథ. ఇది మన హృదయాలను హత్తుకుంటుంది. నవీన్, రాధిక ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఇరువైపుల కుటుంబాల వాళ్ళకు తెలియకుండా పెళ్లి చేసుకుంటారు. తర్వాత ఇరు కుటుంబాల వాళ్ళు చాలా కష్టంగా వాళ్ళ పెళ్లిని ఆమోదిస్తారు. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. కొద్ది రోజుల తర్వాత ఏదో ఒక విషయం మీద ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. నవీన్ తాగొచ్చి రాధికను కొడతాడు. రాధిక కోపంతో తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. గొడవ జరిగి చాలా రోజులైంది. అయినా రాధిక తిరిగి రాలేదు. అలాగే నవీన్ కూడా రాధికను తీసుకురావడానికి వెళ్ళలేదు. ఇటు నవీన్ అన్న, అటు రాధిక అమ్మ ఇద్దరూ ఈ గొడవను కోర్టు వరకు తీసుకెళ్తారు. కోర్టులో ఇద్దరి విడాకులకు అంగీకారం వస్తుంది. నవీన్కు రాధికకు విడాకుల కాగితాలు వస్తాయి. ఇద్దరూ కోర్టు నుండి బయటికి వచ్చేటప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలుస్తారు. వాళ్ళ ముఖాల్లో చాలా రోజుల తర్వాత రిలాక్సింగ్ మరియు గెలుపు ధీమా రెండూ కనపడతాయి. నాలుగు సంవత్సరాలు కోర్టులో పోరాడిన తర్వాత వాళ్లకు ఫైనల్ తీర్పు రావడం జరుగుతుంది. పెళ్ళయి పది సంవత్సరాలైంది. వీళ్ళు ఆరు సంవత్సరాలు కలిసున్నారు. నాలుగు సంవత్సరాలు కోర్టు గొడవల్లో గడిపారు. ఇరువైపులా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోతారు. రాధిక, రాధిక వాళ్ళ అమ్మ మరియు నవీన్ మాత్రమే ఉన్నారు. నవీన్ ఇంట్లో సపరేట్గా ఉంటున్నాడు. నవీన్ అమ్మా నాన్న వాళ్ళు అన్నవర్ధ వాళ్ళ గ్రామంలో ఉంటున్నారు. రాధిక నవీన్లకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. వయసు ఎనిమిది సంవత్సరాలు. కోర్టు తీర్పు ప్రకారం ఆ పిల్లవాడు పెద్దయ్యే వరకు రాధిక దగ్గరే ఉంటాడు. అలాగే నెలకు ఒకసారి నవీన్ తన కొడుకును కలవచ్చు. రాధిక చేతుల్లో కట్నం రూపంలో ఇచ్చిన వస్తువుల లిస్టు ఉంటుంది. అవన్నీ నవీన్ ఇంటి నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నవీన్ చేతిలో బంగారు వస్తువులకు సంబంధించిన లిస్ట్ ఉంటుంది. ఇవి రాధిక నుండి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కోర్టు ఆదేశం మరొకటి ఏంటంటే పది లక్షల రూపాయలు నవీను రాధికకు ఇవ్వాలి. రాధిక రాధిక వాళ్ళమ్మ ఆటో ఎక్కి నవీన్ ఇంటికి వస్తారు. రాధిక నాలుగు సంవత్సరాల తర్వాత నవీన్ ఇంటికి వస్తుంది. ఇదే ఆఖరి రాక. దీని తర్వాత ఇంకెప్పుడు వచ్చేది లేదు. ఇంట్లోకి రాగానే రాధిక మనసు చాలా బాధగా ఉంటుంది. ఇంట్లో ప్రతి వస్తువును చాలా జాగ్రత్తగా సర్దిపెట్టుకుంది. తన కళ్ళ ముందే ఇల్లు కట్టడం జరిగింది.
నవీను రాధిక ఎన్నో కలలు కని సొంత ఇల్లు కట్టించుకున్నారు. ఎంతో కష్టపడి నవీను తన కలను నెరవేర్చాడు. నవీన్ నీరసంగా సోఫాలో కూర్చున్నాడు. ఏం కావాలో తీసుకెళ్ళు రాధిక అంటాడు. రాధిక అమ్మంటుంది, ఎక్కడ నీ సామాన్లు కనబడట్లేదే, అమ్మేసుకున్నాడో ఏమో ఈ తాగుబోతోడు అని అంటుంది. తల్లితో రాధిక అంటుంది, అమ్మా నువ్వు నోరు మూసుకొనుండు అని అంటుంది. రాధిక వాళ్ళ అమ్మ నవీన్ని తాగుబోతూ అనడం రాధికకు నచ్చలేదు. రాధిక ఇంట్లో తన సామాన్లన్నీ తీసుకుంటుంది. నవీన్ సామాన్లను ముట్టను కూడా ముట్టదు. దాని తర్వాత నవీన్ వాళ్ళు రాధికకు ఇచ్చిన బంగారు వస్తువుల బ్యాగును రాధిక నవీన్కి ఇచ్చేస్తుంది. ఆ బ్యాగును కూడా నువ్వే తీసుకుని వెళ్ళు అని అంటాడు నవీను. అయితే రాధిక అంటుంది, నాకెందుకు అని అంటుంది. నవీన్ అంటాడు, ఉంచు, ఇవి నాకొద్దు, కష్ట సమయంలో నీకు అవసరానికి పనికొస్తాయి. ఆ బంగారు వస్తువుల ఖరీదు సుమారు పదిహేను లక్షల పైనే ఉంటుంది. కోర్టు మాట కోర్టులోనే ఉండని, కోర్టులో నన్ను ఒక చెడ్డ పశువుగా నిరూపించారు. రాధిక వాళ్ళ అమ్మంటుంది, మాకు అక్కర్లేవులే అవి అని అంటుంది. నవీన్ అంటాడు రాధికతో, ఇంకా చాలా జీవితం ఉంది నీకు, ఎలా గడుపుతావు, వీటిని తీసుకెళ్ళు, నీకు పనికొస్తాయి అంటాడు. ఇలా చెప్పి మొహం తిప్పుకొని వేరే రూంలోకి వెళ్ళిపోతాడు. రాధిక కూడా నవీన్ వెనకాలే ఆ గదిలోకి వెళుతుంది. నవీన్ ఆ గదిలో మొహాన్ని చేతులు అడ్డుపెట్టుకొని కుమిలి కుమిలి ఏడుస్తుంటాడు. రాధిక ఎప్పుడూ నవీన్ను ఏడవడం చూడలేదు. మొట్టమొదటిసారిగా చూస్తుంది నవీన్ను ఏడవడం. నవీన్ ఏడవడం చూసి రాధికకు చాలా బాధ అనిపిస్తుంది. రాధిక నవీన్ కళ్ళు తుడుస్తుంది. నవీన్ అంటాడు, నా మీద నీకు ఇంకా ప్రేముంటే ఎందుకిచ్చావు విడాకులు అని. రాధిక అంటుంది, నేనొక్కతనే కాదు, నువ్వు కూడా విడాకులిచ్చావు, సంతకాలు కూడా మొదట నువ్వే చేశావు, కనీసం క్షమాపణన్నా చెప్పచ్చు కదా అని అంటుంది రాధిక. దానికి నవీన్ అంటాడు, అసలు నాకు అవకాశం ఎక్కడిచ్చావు, మీ ఇంటి వాళ్లకు నేనెప్పుడు ఫోన్ చేసినా కట్ చేసేవాళ్ళు అని అంటాడు నవీన్. రాధిక అంటుంది, ఫోన్ కట్ చేస్తే ఇంటికి రావచ్చు కదా అని అంటుంది. నాకు అంత ధైర్యం సరిపోలేదు మీ ఇంటికి రావడానికే అని అంటాడు. అంతలోనే రాధిక వాళ్ళ అమ్మొస్తుంది. రాధిక చేయి పట్టుకొని బయటికి బరబరా లాక్కెళ్తుంది. బయట సామాన్ల కోసం ఆటో వచ్చి నిలబడి ఉంది అని అనగానే రాధ మనసులో ఏదోలా ఉంటుంది. ఎందుకంటే జీవితంలో ఇక ఈ ఇంటికి రానని, ఇక ఎప్పటికీ నవీన్ని కలవనని.
పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. తన చూపులు ఆ ఇంట్లో ఉన్న తులసి చెట్టు మీద పడుతుంది. ఎంత జాగ్రత్తగా ఆ చెట్టును పెంచుకున్నాను, ఎంత జాగ్రత్తగా ఆ చెట్టును చూసుకున్నాను. అది ఈరోజు నీళ్లు లేక ఎండిపోయిందే. ఆ చెట్టు రాధిక వైపు జాలిగా చూస్తున్నట్లు అనిపించింది. రాధికకు ఆ చెట్టుకు నీళ్లు పోయాలనిపించి వెంటనే లోపలికెళ్ళిద్ది రాధిక. నవీన్ బెడ్ మీద బోర్లా పడుకొనుంటాడు. మరొకసారి అతని మీద జాలి కలుగుతుంది. కానీ ఏం చేస్తుంది? ఆవిడికి తెలుసు అంతా అయిపోయిందని. ఒకసారి తన బెడ్రూమ్ను కూడా చూసింది. ఆ గదంతా బూజు పట్టి డస్టుతో పడిపోయింది. తను గడిపిన రోజులన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. గోడకున్న ఫోటోను చూస్తుంది. పెళ్ళైన కొత్తలో దిగిన ఫోటో, ఎంత సంతోషంగా ఉన్న ఫోటో. ఆ రోజులన్నీ ఎంత సంతోషంగా ఉండేవో అనుకుంది. ఇంతలో వాళ్ళమ్మ మళ్ళీ వస్తుంది. రాధిక చేపట్టుకుని బరాబరా బయటకు తీసుకెళ్తుంది. బయట సామాన్లు లోడుతో ఆటో రెడీగా ఉంది, ఏం చేస్తున్నావు ఇక్కడ అంటూ రాధిక తల్లి వెళ్ళి ఆటోలో కూర్చుంటుంది. ఇక రాధిక కూడా చేసేదేమీ లేక బయటికి వెళుతుంది. ఆటో స్టార్ట్ అయిన సౌండ్ వినగానే నవీన్కి ఏదో అలజడి మొదలవుతుంది. రాధిక ఇక ఆటో ఎక్కబోతుంది. వెంటనే నవీను లోపల నుంచి బయటికి గబగబా వచ్చి మోకాళ్ల మీద రాధిక ముందు చెవులు పట్టుకొని కూర్చుంటాడు. నువ్వెళ్ళబాకు, నన్ను వదిలి, నన్ను క్షమించు అని అంటాడు. రాధిక ఈ మాట కోసం నాలుగు సంవత్సరాల నుంచి ఎదురుచూస్తుంది. ఆ మాటకు ఒక్కసారిగా తప్పులన్నీ మాసిపోయాయి. రాధిక కోర్టు ఇచ్చిన తీర్పు కాగితాలు చింపేస్తుంది. ఒక్కసారిగా రాధిక నవీన్ను హత్తుకుంటుంది. ఇద్దరూ ఏడుస్తూనే ఉన్నారు. దూరంగా ఉండి చూస్తున్న రాధిక అమ్మకు అర్థమైద్ది, రెండు హృదయాలను కోర్టు ఇచ్చిన తీర్పు ఏమీ చేయలేదని. ఒక్క మాట, ఒకే ఒక్క మాట క్షమించు అనే మాట వలన ఒక బంధం నిలబడింది. రెండు హృదయాలు ఒకటయ్యాయి. వాళ్ళ కన్న కొడుకు జీవితం బాగుపడింది. ఒక కుటుంబం నిలబడింది. అందుకే ప్రతి కుటుంబంలో గొడవలు సహజమే. ఈగోలకు పోయి జీవితాల్ని నాశనం చేసుకోకండి. ముఖ్యంగా చెప్పేదేంటంటే, పిల్లలు ఏదైనా గొడవలు పడితే పెద్దవాళ్ళైన మీరు కుదిరితే సరిచేయడానికి ప్రయత్నించండి. లేదంటే ఆ సమస్యని వాళ్ళిద్దరినీ పరిష్కరించుకునివ్వండి. ఈ సమస్య ఒక్క భార్యాభర్తల మధ్య కాదు, కొన్ని కుటుంబాల మధ్య వచ్చే గొడవలే కానీ, వర్గాల మధ్య వచ్చే గొడవలే కానీ, మనం ఉదయం లేచిన దగ్గర నుంచి కొన్నిసార్లు ఎవరితో ఒకరితో మాటలు గొడవలు పడుతూనే ఉంటాం. ఆఖరికి రోడ్డు మీద మనం బైక్ మీద వెళ్తున్నా, కారులో వెళ్తున్నా ఎప్పుడోకప్పుడు ఎవరితో ఒకరితో గొడవ పడాల్సి వస్తుంది. వీటన్నిటి నుంచి మనం తప్పించుకోవాలన్నా, ప్రశాంతంగా జీవించాలన్నా దేవుడు మనకు నేర్పించిన ఒక మంచి మాట ఉంది. అదే క్షమించడం లేదా సారీ చెప్పడం. ఈగోలకు పోయి మనం కొన్నిసార్లు దీన్ని ఉపయోగించం. మనలో ఉన్న ఈ ఒక్క అహాన్ని తగ్గించుకుంటే గనక మనం ప్రశాంతంగా ఉంటాము. నువ్వు, నీ కుటుంబం, ఈ సమాజం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ మాటలు విన్నారు కదా, మీకు నచ్చినట్లయితే ప్రేమతో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు సెలవు.